లోపల దోచెను పరులు దుర్నీతులు పఠించిరో ఏకాంతంబున భార్గవుల్ పల్కిరో ఈ దానవ శ్రేణితిన్ వైకుంఠ కృతాపరాధం అతనిన్ వర్ణింపనేటితిన్. ఓ నాయనా, ఓ కుమారుడా ప్రహ్లాద, చూస్తుంటే ఇదంతా నాకు వింతగా ఉంది. ఇలాంటి బుద్ధి నీ అంతట నీకే కలిగిందా, లేక పరాయి వాళ్ళు ఎవరైనా ఎక్కించారా నీకు, లేక నీ గురువులు రహస్యంగా ఏమైనా నేర్పారా చెప్పు నాయనా. విష్ణువు మన రాక్షసులకు ఎంతో ద్రోహం చేసినవాడు, అతన్ని కీర్తించొద్దు, అతని పేరు కూడా తలుచుకోవద్దు. ఈ విధంగా హిరణ్యకుడు ప్రహ్లాదుని బతిమాలుతూ అన్నాడు అనమాట. ఈ పాపని చదివింతుము నీ పాదములాన ఇంకా నిపుణత తోడం, కోపింతుము దండింతుము కోపింపకుమయ్యా ధనుజ కుంజర వింటే. ఈ పాపని చదివింతుము ఈ పాదములాన ఇంకా నిపుణత తోడం, కోపింతుము దండింతుము కోపింపకుమయ్యా ధనుజ కుంజర వింటే. ఓ రాక్షసేంద్ర వినవయ్యా, కోప్పడకయ్యా బాబు, నీ పాదాల మీద ఒట్టు. ఇకపై ఈ బాలుణ్ణి కోప్పడి దండించి ఎలాగైనా సరే బాగా చదివిస్తాం. ఒక గురువుల దగ్గర పెట్టాడు చదివించమని. ఎంతైనా వీడు వింటలేదు, కొంచెం మీరైనా చెప్పగలుగుతారేమో అని చెప్తున్నానని చెప్పేసి ఆ గురువుల దగ్గరికి పంపించారనమాట. చదివిస్తాం. వాళ్ళు ఏమంటున్నారంటే, నాయనా మీ పాదాల సాక్షిగా నేను మీ బాలుని తప్పకుండా కోప్పడకుండా దండించి బాగా నచ్చచెప్పి చదువు నేర్పిస్తాం, ఆ నైపుణ్యాన్ని చూపిస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. రాక్షసుల్లో ఏనుగుల వంటి బలం కలిగిన వాడు హిరణ్యకుడు. ఎలాగైనా సరే పండితుడిని చేస్తామని చెప్తున్నాడు. చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్లా చదివితి తండ్రి. హిరణ్యక ప్రహ్లాదుడు చెప్తున్నాడు. చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్లా చదివితి తండ్రి అని ప్రహ్లాదుడు చెప్తాడు. నాన్నగారు, నన్ను గురువులు చక్కగా చదివించారు. ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం మొదలగు ముఖ్య శాస్త్రాలన్నీ కూడా చదివి అన్ని చదువుల్లో కూడా సారాన్ని రహస్యాన్ని సంపూర్ణంగా గ్రహించాను అని ప్రహ్లాదుడు తండ్రితో మొరపెట్టుకున్నాడు అనమాట. నేను చదివానయ్యా. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూపులు చూపులు శేషసాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణు నాకర్ణించు వీధులు వీధులు మధువైరి తలిగిన తగిలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుబ్బి మీద చెప్పెడు గురుడు గురుడు తండ్రి హరిచేరు మరియడి తండ్రి తండ్రి.
నాన్నగారు అని చెప్పేసి ప్రహ్లాదుడు ఈ విధంగా చెప్తున్నాడు, మొరపెట్టుకుని చెప్తున్నాడు. నాన్నగారు, ఏది ఈ శరీరంలోని చేతులు, నాలుక, కళ్ళు, శిరస్సు, చెవులు, చిత్తం, మనసు, పాదాలు అన్నీ కూడా బుద్ధి ఒకటే ఉంది. సమస్తమైనటువంటి అవయవాలు కూడా విష్ణు భక్తితో పరవశమై పవిత్రం కావలసిందే. లేకపోతే అతడు భగవంతుని విషయంలో కృతజ్ఞుడే అవుతాడు. ప్రతిరోజు కూడా ప్రతి చదువు శ్రీహరి స్మరణతో పునీతం కావలసిందే, పవిత్రత కావాల్సిందే. అవును, ప్రతి గురువు కూడా ప్రతి తండ్రి నారాయణ భక్తిలో బోధించాల్సిందే. అవును, లోకైక రక్షకుడైనటువంటి విష్ణుమూర్తి అంకితం కానీ దేనికి సార్థకత లేదయ్యా అని చెప్పేసి ఈ విధంగా ఎంతో కోపంతో ఉండే ఉద్రేకం పడుతున్నటువంటి ఆ హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు చెప్పాడు. మిత్రులము పురోహితులము పాత్రులమే మేమదియుగాక భార్గవులము నీ పుత్రుణ్ణి ఇటువలే చేయగ శత్రులమే దైత్య జలధి చంద్రమా వింటే. మిత్రులము పురోహితులము పాత్రులమే మరియు కాక భార్గవులము నీ పుత్రుణ్ణిటువలే చేయగా శత్రులమే దైత్య జలధి చంద్రమా వింటే. ఓ రాక్షస రాజా, నువ్వు అంటే దేవతలు రాక్షసులు గురువులు చెప్తున్నారు, రాక్షస రాజా నీవు రాక్షసుల కులం అనేటువంటి సముద్రానికి చంద్రుడిని వంటి వాడు. వినవయ్యా, మేము నీకు ముందు నుండి కూడా స్నేహితులము, పురోహితులము, మంచి యోగ్యులము. అంతేకాదు భృగువంశంలో పుట్టినటువంటి వాళ్ళం, మేము నీకు మేలు కోరే వాళ్ళం తప్ప నీ కుమారుడికి ఇలా బోధించడానికి మేము శత్రువులం కాదయ్యా అని చెప్పేసి ఎంతో చక్కగా వాళ్ళందరూ కూడా ఆయనకు అర్థమయ్యే రీతిలో చెప్పారు. కోడంపై పినతండ్రి చంపెనని తా క్రోధించి చిత్రంబులో వీడంజేయుడు బంటు భంగి హరికిన్ విద్వేషికిన్ భక్తుడై జోడండక్కడ ప్రాణవాయువుడు వీడొప్పించుచున్నాడు నా తోడన్ వైరము పట్టెనిట్టి జనక ద్రోహిం మహింగంటిరే. విష్ణువు మాయావరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు తన పినతండ్రిని చంపేశాడు అని బాధ లేకుండా సిగ్గులేని వాడు మన వంశ విరోధికి బంటులాగా భజన చేస్తాడా, పైగా నా తోటి విరోధానికి సిద్ధపడతాడా? అమ్మో, వీడు తన ప్రాణాలు సైతము కూడా అప్పచెప్పేస్తున్నాడు. ఇలా కన్నతండ్రికి ద్రోహం తలపెట్టే కొడుకు లోకంలో ఎక్కడైనా చూశారా అని అడుగుతున్నాడు ప్రహ్లాదుడు. ఈ విధంగా ఎన్నో సంఘటనలు ఉన్నాయండి. కానీ నేను చక్కగా ముఖ్యమైనటువంటి తీసుకుని ఈ విధంగా మీ ముందుకు వచ్చేది ఎంతో ధైర్యంతో మీ అందరు మహాపండితులు ఎదురుగా ఒక చిన్న ఇదిగా నేను ఈ విధంగా చెప్పినందుకు నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి దాడి చంద్రశేఖరరావు గారికి నా అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలండి. మరి భాగవతంలో, మహాభారతంలో 9 వారాలు నిర్వహించాము, రామాయణం 6 వారాలు నిర్వహించాము. మరి రామాయణం మహాభారతంలో రెండింటిలో కూడా మరి అన్నపూర్ణ గారు తమ యొక్క సందేశాన్ని వినిపించడం జరిగింది, తమ యొక్క ఉపన్యాసాన్ని ప్రసంగాన్ని వినిపించడం జరిగింది. అలాగే.